నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్ల ఆధ్వర్యంలో నేడు మున్సిపల్ కమిషనర్ కలిసి ఇల్లందు మున్సిపాలిటీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం అందించిన ఇండ్లను మున్సిపల్ ఆయు వార్డుల కౌన్సిలర్లు అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
కౌన్సిలర్స్ ఆధ్వర్యంలో కమిషనర్ గారిని కలవడం జరిగింది. పట్టణంలో మొత్తం కూడా శానిటేషన్ అస్తవ్యస్తంగా ఉన్నది. అలాగే వీధి లైట్లు సరిగా వెలగకపోవడం, మనము సప్లై చేస్తున్న మంచినీటి వల్ల అనేక వ్యాధులు ప్రబలుతున్న సందర్భంలో ఇవన్నీ విషయాలు కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క పట్టణంలో ఉన్న ఈ సమస్యలు పరిష్కరించాలని వారికి భారత రాష్ట్ర సమితి తరఫున వారికి మనము మెమోరాండం ఇవ్వడం జరిగింది. పట్టణంలో గత నెల రోజులుగా వర్షాలు కురుస్తున్న పారిశుద్ధ్యాన్ని నిర్వహించవలసి ఉన్నప్పటికీ సరియైన పారిశుద్ధ్యం నిర్వహించకపోవడం వల్ల ఈ కాలువలన్నీ నిండిపోయి దోమలు ప్రబలి ఈరోజు ఆసుపత్రుల నిండా మన ప్రజలంతా కూడా మా ఆసుపత్రుల పాలు కావడం జరుగుతూ ఉంది. టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా రకరకాల వ్యాధులతో ఇలా ఆసుపత్రుల పాలు కావడం జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి మిషన్ మోడ్లో ఉన్న కాలువలన్నింటినీ కూడా శుభ్రం చేయాలని, తద్వారా జరుగుతున్న ఈ వ్యాధుల్ని అరికట్టేందుకు సహకరించాలని కోరడం జరిగింది. అలాగే వీధి లైట్లు సరిగా వెలగకపోవడం వల్ల ఆయా ప్రాంతాల్లో ప్రజలు మన విష పురుగులు, పాములు, తేళ్లు, రకరకాల కీటకాల బారిన పడి వ్యాధులకు లేకుంటే ప్రమాదాలకు గురి కావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎంబటే ఎక్కడైతే వీధి లైట్లు వెలగడం లేదో వాటిని మొత్తం కూడా మరమ్మతులు చేయించి తక్షణమే వెలిగే విధంగా చూడాలని, అలాగే నీటి సరఫరా జరుగుతున్న సందర్భంలో నీరు కలుషితం కావడం వల్లనే ఈ దద్దుర్లు, దురదలు అనేటివి వస్తున్నాయని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి మన మున్సిపల్ విభాగము అందరూ కూడా దాని విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి మంచినీటి విభాగం వారు మంచి పరిశుభ్రమైన నీటిని, ఆరోగ్యంగా ఉండేందుకు కావలసిన నీటిని సరఫరా చేయవలసిందిగా మేమందరం కూడా భారత రాష్ట్ర సమితి తరఫున తెలియజేస్తున్నాం. ఈ సమస్యల పట్ల ఎంబటే స్పందించాలని, స్పందించినట్లయితే భారత రాష్ట్ర సమితి తరఫున దశల వారీ ఆందోళన నిర్వహించి ప్రజల వైపున మేము వాళ్ళ గొంతుకై ఉంటామని తెలియజేస్తూ తక్షణమే ఈ సమస్యల పరిష్కారం కోసము కృషి చేయాలని కోరుతున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.